హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి పంచలోహంలో బుట్టలు కలెక్షన్స్ అండి. అచ్చం మనకి బంగారం అంటే బంగారమే, అంత బాగుంటాయి అనమాట. చాలా బాగుంటాయి అండ్ హై ఎండ్ క్వాలిటీ అండి. ప్యూర్ ఇంపార్ట్ మెటీరియల్ విత్ మైక్రో పాలిష్తో వస్తాయి. లైఫ్ టైం గ్యారంటీ బుట్టలు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద watsapp నెంబర్ ఉంటుంది, 8143268921. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకేనా? ఇది వచ్చేసి మనకి మంచి రూబీ స్టోన్స్ అండి. అంటే పింక్ కలర్లోనే అచ్చం గోల్డ్ లాగా ఉంటాయి. అండ్ అలాగే స్టోన్స్ కూడా మనకి గోల్డ్లో యూస్ చేసే స్టోన్స్ అనమాట. బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది. అండ్ పైన మనకి స్టోన్స్తో పాటుగా ఇలా మనకి డిజైన్ వస్తుంది. అండ్ that ఇక్కడ పర్ల్స్ వచ్చేస్తాయి. కింద మనకి చుట్టూరు కూడా ముత్యాల బుట్టలు మీడియం సైజ్ ఉంటాయండి. చాలా బాగున్నాయి అండ్ ఎవర్ గ్రీన్ అనమాట. Life time guarantee. Real gold ఎలా ఉంటాయో అలా ఉంటాయి. Just for 1050 rupees free shipping. Pure import material, first quality అండి. ఇంపార్ట్ మెటీరియల్ పంచలోహంలో మనకి బెస్ట్ క్వాలిటీ అనమాట. సో స్టోన్స్ కూడా చూసుకోవచ్చు. ప్రీమియం క్వాలిటీ స్టోన్స్ అయితే యూజ్ చేసాము. Just for 1050 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద watsapp నెంబర్ ఉంటుంది, 8143268921. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 1050 rupees free shipping. 8143268921 is the WhatsApp enquiry number. Okay. And next వచ్చేసి మనకి ఈ బుట్టలు కూడా అండి ఎంత బాగున్నాయో అసలు. నిజంగా గోల్డ్ అంటే గోల్డ్ అండి, చాలా బాగున్నాయి. అండ్ బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. ఇవేంటంటే మనకి పైన ముత్యాలు రావు, కంప్లీట్గా స్టోన్స్ వచ్చేస్తాయి అనమాట. ఇది మల్టీ కలర్లో వస్తుంది. అండ్ స్టోన్స్ కూడా ఫ్రంట్ బ్యాక్ వచ్చేస్తాయి. సూపర్గా ఉన్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ మనకి బుట్టలు కూడా పెద్ద సైజ్గా ఏం లేవు, మీడియం సైజే ఉంటాయి. 1050 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి అయితే ping చేసేయండి. Only 1050 rupees free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి బుట్టలు. అండ్ మనకి ఎప్పటిలాగానే మంచి మంచి కలెక్షన్స్ అనమాట పంచలోహంలో. సో మిస్ చేసుకోవద్దు. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, కొలీగ్స్కి అందరికీ షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. Just for 1050 rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. రూబీ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వస్తుంది. ఇవి వచ్చేసి మనకి మీడియం సైజ్ కంటే కూడా కొంచెం చిన్నగానే ఉంటాయండి, మరీ పెద్దవేం కాదు. పార్టీ వేర్ లాగా మంచి ట్రెడిషనల్ లుక్లో అయితే ఉంటాయి. Just for 1050 free shipping. Real gold ఎలా ఉంటాయో అలా ఉంటాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవండి. ఇవి కూడా ఎంతమంది అడుగుతూనే ఉన్నారు రిపీటెడ్గా. పంచలోహంలో మనకి స్టోన్ బుట్టలు అనమాట. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది స్క్రూ బ్యాక్. బిగ్ సైజ్ బుట్టలు. ఇప్పుడు చూపించిన వాటికంటే కూడా స్టడ్ కానీ బుట్ట సైజ్ కానీ పెద్దగా ఉంటుంది. బట్ ఇవేంటంటే మనకి లైట్ వెయిట్ ఉంటాయి. ఓకేనా? సో అందుకని మనకి కాస్ట్ అనేది తగ్గుతుంది. Just for 790 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కింద వచ్చేసి గోల్డ్ బాల్స్ వచ్చేస్తాయి. 790 rupees free shipping. Okay. ఇందులో ఉన్న కలర్స్ వచ్చేసి మనకి వైట్ చూపించాను కదా, సో గ్రీన్ లేదు, ruby and black 3 colour combinations అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి రూబీ స్టోన్స్తో వస్తుంది. బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది. సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్ అండి. బ్యాక్ సైడ్ అయితే ఇలా చూసుకోవచ్చు. స్టోన్స్ వచ్చేసి ఇలా వస్తాయి అనమాట మనకి రూబీ అండ్ సారీ రూబీలోనే. అండ్ బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. Just for 790 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి అయితే ping చేసేయండి. Only 790 rupees free shipping. And తర్వాత వచ్చేసి బ్లాక్ స్టోన్స్తో అవైలబుల్ ఉంది. సో బ్లాక్ స్టోన్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి. పంచలోహంలో బ్లాక్ అనేది చాలా రేర్, రెగ్యులర్గా మనకి ఇమిటేషన్లోనే రాదు. అండ్ that పంచలోహంలో అసలు రావండి 99%. సో ఇది మనకి బ్లాక్లో వచ్చింది, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా బాగున్నాయి బిగ్ సైజ్ బుట్టలు. Just for 790 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి అయితే ping చేసేయండి. 8143268921 is the WhatsApp enquiry number. Only 790. ఈ 3 మోడల్స్ కాకుండా మనకి ఇంకా ఉన్నాయండి మంచి క్రేజీ మోడల్స్ అనమాట. మన దగ్గర మంచి క్రేజీ మోడల్స్. ఇది కూడా అంతేనండి మనకి. ఇదేంటంటే మనకి బ్లాక్ స్టోన్లోనే వస్తుంది. అండ్ బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేసి పంచలోహంలో ఇక్కడ మనకి ఫుల్ క్లోజ్డ్ వచ్చేస్తుంది అనమాట స్టడ్. అండ్ ఇది డిటాచబుల్ బుట్ట. 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కింద కూడా ఒక గోల్డ్ బాల్ అనేది మనకి హ్యాంగ్ అవుతూ ఉంటుంది. Only 550 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి అయితే ping చేసేయండి. Only 550 free shipping. Next ఇవి కంప్లీట్గా గోల్డ్లో కావాలి అని చెప్పేసి చాలామంది రిపీటెడ్గా అడుగుతున్నారు. సో ఇదొక మోడల్ అండి, పంజరం స్టైల్ మోడల్లో గోల్డ్, కంప్లీట్గా గోల్డ్ వస్తుంది ఇది. అంటే ఎక్కడ స్టోన్ వర్క్ కూడా ఇంత కూడా ఒక్క స్టోన్ కూడా రాదు. అండ్ పైన కూడా మనకి ఇట్లా ఒక డైమండ్ కటింగ్తో గోల్డ్ బాల్ వస్తుందన్నమాట. సో ఇవి అంతే మనకి మీడియం కంటే చిన్న సైజే ఉంటాయి. 450 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి అయితే ping చేసేయండి. Only 450 rupees free shipping. Next వచ్చేసి ఇవి కూడా అండి. ఇవి డిటాచబుల్ వస్తాయండి మనకి. బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేసి బుట్ట డిటాచబుల్ వస్తుంది. బ్యాక్ ఇలా వస్తుందన్నమాట. అంటే స్టోన్ దగ్గర మాత్రమే గ్యాప్ ఉండి రిమైనింగ్ అంతా కూడా మనకి ఫుల్ క్లోజ్డ్తో వచ్చేస్తుంది. అండ్ బుట్ట కూడా ఇలా వస్తుందన్నమాట. అండ్ డిటాచ్ అవుతుంది, బుట్ట సపరేట్ వస్తుంది, స్టడ్ సపరేట్ వస్తుంది. 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. క్వాలిటీ చాలా బాగుంటాయి. Pure ఇంపాన్ material with micro polish. ఇంపాన్లోనే మనకి బెస్ట్ క్వాలిటీ అండి. ఓకేనా? సో అస్సలు కలర్ చేంజ్ అవ్వదు, లైఫ్ టైం గ్యారంటీతో వస్తాయి. సో నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 8143268921 is the WhatsApp enquiry number. Next ఇవి కూడా అండి రీస్టాక్ చేయించాను. ఇవి షార్ట్ వీడియో పెట్టాను, లాంగ్ వీడియోలో షేర్ చేశాను. నిజంగా డైమండ్ ఇయర్ రింగ్స్ లాగా ఉన్నాయి. జస్ట్ ఫర్ 450 రూపీస్ అని చాలా తక్కువ ప్రైస్కే వచ్చేస్తాయి మీకు. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. Only 450 rupees free shipping. ఇవి ఇయర్ కప్స్ లాగా ఉంటాయన్నమాట. జస్ట్ ఇది మనం ఇలా వెడల్పు చేసేసుకొని హోల్కి ఇలా చెవి హోల్ ఇది అనుకోండి, ఇలా పెట్టేసేసుకుంటే ఇలా ఉండిపోతుంది. ఇలా ప్రెస్ చేసేసుకోవచ్చు, మళ్ళీ చెవికి అద్దినట్టుగా ఉంటుంది. మనకి ఊగడము అట్లా ఏమీ ఉండదు, ఇన్కన్వీనియంట్ ఏమి ఉండదండి. చాలా బాగుంటాయి. Only 450 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి.
నెక్స్ట్ బ్యూటిఫుల్ బుట్టలు అండి. ఇవేంటంటే మనకి పంచలోహంలో చేయించామండి. ఎందుకంటే ఇది ప్రజెంట్ ఇమిటేషన్లో బాగా ట్రెండ్ అయింది. యాజ్ it is design మనం తీసుకొని పంచలోహంలో చేయించాము. అండ్ పాలిష్ కూడా చూడండి, గోల్డ్ పాలిష్ అనమాట. ఇవి మ్యాట్లో అట్లా వచ్చాయి, బట్ ఇది ఇమిటేషన్లో, బట్ మనం పంచలోహంలో చేయించాము. ఇట్లా వస్తుందన్నమాట. క్వాలిటీ అయితే హై ఎండ్ క్వాలిటీ, చాలా బాగున్నాయి. Just 450 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. watsapp నెంబర్కి అయితే ping చేసేయండి. Only 450 rupees free shipping. ఇందులోనే మనకి బ్లాక్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. సో బ్లాక్ ఏంటంటే కొంచెం డిజైన్ అనేది మారుతుంది, డిజైన్ వేరియేషన్ వస్తుంది. బుట్ట ఒకటే, బట్ డిజైన్ వేరియేషన్ వస్తుంది అనమాట పైన. అండ్ బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి అయితే ping చేసేయండి. Black stone with black diamonds వస్తాయన్నమాట ఇక్కడ కింద. Only 450 free shipping. Next ఇవి కూడా అండి, మనకి బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేసి డిటాచబుల్ బుట్ట వస్తుంది. Same gold as it is gold లాగా ఉంటాయన్నమాట. ఓన్లీ 390 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. బుట్ట కూడా ఇలా వచ్చేస్తుంది. కింద మనకి గోల్డ్ బాల్ వచ్చేస్తుంది అనమాట. 390 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని. పంచలోహం, ప్యూర్ పంచలోహం విత్ గోల్డ్ పాలిష్ అనమాట. ఓకేనా? సో మనకి 916 గోల్డ్ పాలిష్ ఉంటుంది కదా, సో ఆ పాలిష్ వేయిస్తాం మనము. ఓకే, నార్మల్ పాలిష్ కాదు, పంచలోహాలకి వేసే పాలిష్ వేరండి. సో అస్సలు మనకి కలర్, ఇయర్ రింగ్స్ అయితే అస్సలు కలర్ అనేది చేంజ్ అవ్వదు, చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి బుట్టలు. ఇవి కూడా బరువు ఉంటాయండి. బరువు మీన్స్ మనకి పంచలోహాలు అంటే కొంచెం వెయిట్ ఉంటాయి కదా, సో అలాగా క్యారీ అవుతుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి బుట్ట డిటాచబుల్ అవుతుంది. అండ్ స్టడ్లో వచ్చేసి ఇలా మనకి రెడ్ క్రిస్టల్స్, అలాగే బ్లాక్లో కూడా అవైలబుల్ ఉంది ఈ మోడల్. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. 450 rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే 8143268921కి ping చేసి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. Only 450 free shipping. And same pattern మనకి బ్లాక్లో కూడా అవైలబుల్ ఉంది. బ్లాక్లో ఏంటంటే మనకి ఇక్కడ పైన పింక్ స్టోన్ వస్తుందన్నమాట. సో పింక్ స్టోన్లో బ్లాక్ డైమండ్స్ వస్తాయి. స్టోన్ కాకుండా బ్లాక్ డైమండ్స్ వచ్చేసి ఇక్కడ మనకి మిడిల్లో పింక్ స్టోన్ ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి బ్లాక్ డైమండ్ హ్యాంగ్ అవుతూ ఉంటుంది. చాలా బాగున్నాయండి, గోల్డ్ లాగా అసలు అచ్చం మనకి బంగారంలో చేయించుకున్నట్లే ఉంటాయి. అండ్ ఇవేంటంటే మనకి అటాచబుల్ వచ్చాయన్నమాట. 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సో కలెక్షన్స్ నచ్చితే లైక్ ప్రెస్ చేయండి, సపోర్ట్ చేయండి మన ఛానల్ని. రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఆఫ్లైన్ కూడా ఉంది. Guntur SVN colony 6th line JKC college road. ఎవరైనా పర్చేస్ చేయాలి అనుకుంటే watsappలో ping చేయండి, అడ్రస్ డీటెయిల్స్ షేర్ చేస్తాను. డైరెక్ట్గా వచ్చి ఆఫ్లైన్లో మీరు షాపింగ్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ ఉంది. 1 week delivery time, all over India free షిప్పింగ్తో మీరు ఆన్లైన్ షాపింగ్ కూడా చేసుకోవచ్చు అండి చక్కగా. Thank you so much అండి. అండ్ ఇన్స్టా page కూడా ఉంది, spurthy latest collections, follow అవ్వండి. Thank you.